హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? Welcome back to my channel. ఈరోజు అయితే ప్రోటీన్స్ ఎక్కువగా ఉండే మష్రూమ్ కర్రీ నేను ఏ విధంగా తయారు చేసుకుంటున్నానో మీరు చూద్దరు కానీ వీడియోలో. చూసారు కదండి, కర్రీ ఎంత బాగుందో, నీట్గా చాలా అందంగా ఉంది కదండి. నేనైతే ఈ కర్రీకి మష్రూమ్ ప్యాకెట్ అయితే ఒకటి నేను తీసుకున్నానండి. దీనిని నేను వాటర్లో వేసుకుని శుభ్రం చేసుకుని ముక్కల కింద కోసుకుని పక్కన పెట్టుకున్నాను. తర్వాత నేను స్టవ్ వెలిగించి స్టవ్ మీద బాండీ పెట్టుకున్నానండి. అందులో ఆయిల్ వేసి ఆయిల్ వేడెక్కిన తర్వాత నేను ఇందాక కోసి పెట్టుకున్న మష్రూమ్ ముక్కలు ఉన్నాయి కదండి, అవైతే నేను ఇప్పుడు ఇందులో వేసేసుకుని ఇవి కొంచెం లైట్గా దోరగా వేగేలా వేపుకుంటున్నానండి. చాలామంది అయితే మష్రూమ్స్ వేపుకోరు కర్రీకి, కానీ వేపుకుంటే కొంచెం టేస్టీగా ఉంటాయండి. మీరు కూడా ఇలా ట్రై చేయండి. చూసారు కదా, కొంచెం లైట్గా వేగితే చాలు. ఇవి తీసి నేను ఒక గిన్నెలోకి ఇవి తీసి పెట్టుకున్నానండి. ఇప్పుడు ఈ ముక్కలు వేపుకున్న ఆయిల్లోనే నేను ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలు ఇందులో వేసేసుకుంటున్నాను. ఈ ఆనియన్స్ వేసుకున్న తర్వాత ఇవి ఒకసారి కలుపుకొని ఇందులో కొంచెం సాల్ట్ వేసుకుని మళ్ళీ కలుపుకుంటానండి. మూత పెట్టేసుకుంటాను. తర్వాత ఈలోపు ఉల్లిపాయ ముక్కలు మగ్గిపోతాయి కదా. ఇప్పుడైతే మనకి ఉల్లిపాయ ముక్కలు లైట్గా మగ్గినాయండి. ఇందులోనే నేను ఈ మష్రూమ్ కర్రీలోకి ఇంకొక టూ ఐటమ్స్ అయితే వేసుకుంటున్నానండి నేను. అవి ఏంటంటే, ఈ ఆనియన్స్ ఒకసారి కలుపుకున్న తర్వాత ఆలుగడ్డ అంటే బంగాళదుంప అండి, బంగాళదుంప అయితే వేసుకున్నాను. ఇప్పుడు బంగాళదుంప ముక్కలు వేసుకున్నానండి నేను. రెండు లేకపోతే ఒకటి బంగాళదుంప మాత్రమే తీసుకోండి. దీంతో పాటు నేను కొంచెం చికెన్ తీసుకున్నాను, ఒక పావు కేజీ చికెన్ తీసుకున్నానండి. మీరు వేరే వేరే కాంబినేషన్లో మీరు చేసుకోండి. ఇందులో నేను టమాటా ముక్కలు వేసుకున్నానండి. ఇవన్నీ ఒకసారి కలుపుకుని మూత పెట్టేసుకుందాం. ఈ ఆవిరికి కొంచెం ఉడుకుతాయి కదా. ఇప్పుడు నేను కొంచెం కరివేపాకు కూడా వేసుకున్నాను. దీంట్లో నేను మళ్ళీ అల్లం వెల్లుల్లి పేస్ట్, మళ్ళీ బిర్యానీ సారీ చికెన్ మసాలా అంటారు కదండి, చికెన్ కర్రీకి మటన్ కర్రీకి మనం చేసుకునే మసాలా అంటే అన్ని ఐటమ్స్ జీలకర్ర, వెల్లుల్లి, గసగసాలు, ధనియాలు, లాలిక్కాయ, ఎండు కొబ్బరి ఇవన్నీ కలిపేసుకుని మిక్సీ ఆడేసుకుని నేను ఎప్పుడు ఫ్రిడ్జ్లో పెట్టుకుంటానండి. ఇందులో నేను రెండు స్పూన్ల కారం వేసుకున్నాను. దాంతోపాటుగా ఇందాక చెప్పాను కదా అల్లం వెల్లుల్లి పేస్ట్, ఈ మొత్తం కలిపిన మసాలా, ఇదంతా ముక్కలు పట్టిలా కలుపుకుని తర్వాత మనం వేపుకుని పక్కన పెట్టుకున్న మష్రూమ్స్ ముక్కలు ఉన్నాయి కదండి, ఇవి కూడా ఇందులో వేసేసుకుందాం. మష్రూమ్స్ కర్రీలో మనం వేరే వేరే కాంబినేషన్లో కూడా మనం చేసుకోవచ్చండి, కానీ ఇలా ఒకసారి చేసి మీరు ట్రై చేయండి. ఇందులో నేను గ్రేవీకి పెరుగు యూస్ చేస్తున్నానండి. పెరుగు అయితే కొంచెం వేసుకున్నాను, చాలా టేస్టీగా ఉంటుందండి మనకి గ్రేవీ. మనం మట చికెన్ కర్రీలో వేసుకుంటాం కదా గ్రేవీ కోసం పెరుగు, అలాగే నేను ఇందులో వేసుకుంటున్నాను.
చాలా అంటే చాలా చాలా టేస్టీగా ఉంటుందండి గ్రేవీ. దీని ముందు మనకు మటన్ కర్రీ కూడా సరిపోదు, అంత టేస్టీగా ఉంటుందండి కర్రీ. మా పిల్లలకైతే చాలా బాగా నచ్చిందండి, తిన్నారు. చూసారు కదండి. ఇప్పుడు మూత తీసుకుని చూసుకుందాం. ఇందులో నేను కొత్తిమీర వేసుకున్నాను. మళ్ళీ ఇది ఒకసారి కలుపుకున్న తర్వాత మనకి కొంచెం మాత్రమే వాటర్ వేసుకోవాలి ఇందులోని. నేను కొంచెం దీనికి సరిపడగా, మీకు క్వాంటిటీ తెలుస్తుంది కదండి, అలాగే నేను దీనికి సరిపడగా కొంచెం వాటర్ అయితే వేసుకున్న తర్వాత మూత పెట్టేసుకుంటానండి నేను ఇప్పుడు. అదైతే మీకు ఇందులో నేను చూపించట్లేదు. చూసారు కదా, నేను ఇందాక వాటర్ వేసుకుంటున్నాను అన్నాను కదా, ఈ వాటర్ అంతా ఎగిరిపోతుందండి. గ్రేవీ మనకి దగ్గర పడుతుంది, మరుగుతుంది, వాటర్ అంతా మరుగుతుంది కదండి. ఇందులో నేను సాల్ట్ సరిపోయిందో లేదో చూసుకుని మళ్ళీ నాకు తగినంత సాల్ట్ కూడా నేను వేసుకుంటున్నాను. మీరు కూడా కర్రీ చేసేటప్పుడు ఒక రెండు మూడు సార్లు చూసుకోండి సాల్ట్ సరిపోయిందో లేదో అని. నాకైతే అన్నీ పర్ఫెక్ట్గా ఉన్నాయండి. స్మెల్ అయితే సూపర్ వస్తుంది. ఇదంతా నేను ఒకసారి కలుపుకుంటున్నానండి. చూసారు కదా, మనకి గ్రేవీ కూడా దగ్గర పడుతుంది. మీరు నా ఛానల్ని ఫాలో అవ్వండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మనకి బంగాళదుంప, చికెన్ ముక్క ఇవి కూడా ఉడికిపోయినాయండి మనకి. నేను ఇందులో అయితే బంగాళదుంప, చికెన్, మష్రూమ్స్ ఈ మూడింటితో నేను కర్రీ చేసుకున్నాను. ఈ కర్రీ వచ్చి రైస్లో కాకుండా మనకి చపాతీల్లో కూడా బాగుంటుందండి. ఇదిగో చికెన్ చూసారా, మనకు ఆయిల్ కూడా పైకి వచ్చేస్తుంది. కూర అయితే ఉడికిపోయిందండి, దగ్గర పడిపోయింది. ఈ కర్రీలో నేను కొత్తిమీర వేసుకుని గార్నిష్ చేసుకున్నానండి. చూసారు కదా కర్రీ ఎలా ఉందో, చాలా టేస్టీగా ఉందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, వండుకుని తినండి, చాలా బాగుంది. పిల్లలు అయితే చాలా ఇష్టపడ్డారండి.
దాంతో పాటుగా మనకి మష్రూమ్స్ అంటే చాలామంది ఇష్టపడరు. ఇందులో ప్రోటీన్స్ చాలా ఎక్కువగా ఉంటాయి. మనకి చికెన్ మటను తింటే ఎన్ని ప్రోటీన్స్ అందుతాయో ఈ పుట్టగొడుగులు కూర వండుకుని తిన్నా అంతే ప్రోటీన్స్ అందుతాయండి. నేనైతే ఈ కర్రీని ఎంటీ బిర్యానీలో వేసుకుని తిన్నానండి. నాకైతే చాలా బాగా నచ్చింది. Okay friends, thank you for my watching video. Thank you very so much. Please subscribe me my channel friends. Bye.